విజయవాడకు సంబంధించినటువంటి వరదలు, ఫ్లడ్స్ అంశం ఏదైతే ఉందో, ఈ బుడమేరుకు సంబంధించి ఆ లీకేజ్లు గండిపడడం, విజయవాడలో దాదాపు నలభై శాతం విజయవాడ ఫ్లడ్స్లో మునిగిపోవడం అనేది చారిత్రాత్మక తప్పిదంగా ఈరోజు ప్రజలు చూస్తున్నారు, ప్రతిపక్షాలు చూస్తున్నాయి. అయితే ఇది రాజకీయం చేసేటువంటి సైం టైం కాదు, సమయం కాదు అనేది నాలాంటి వాళ్ళ యొక్క ఉద్దేశం. సో జగన్మోహన్ రెడ్డి చాలా క్లియర్గా ప్రజల్లోకి వచ్చినప్పుడు ఆయన చేసినటువంటి ప్రధాన ఆరోపణ ఏంటంటే, ఇదంతా కూడా మ్యాన్ మేడ్ ఫ్లడ్స్ సృష్టించినటువంటి పరిస్థితి. ఆయన ఇంటి మీదకి, chandrababu naidu ఇంటి మీదకి ఎక్కడ నీళ్లు వస్తాయో అనేసి తనదైనటువంటి వెలగలేరు రిజర్వాయర్కి సంబంధించి వెలగలేరుకు సంబంధించినటువంటి లాక్స్ని, గేట్స్ని కంప్లీట్గా ఎత్తేయటం వల్ల అవన్నీ కూడా విజయవాడ ఊళ్ళోకి వచ్చేసాయి. chandrababu ఇల్లుని కాపాడుకోవడం కోసమే ఆయన ఇదంతా చేశారు అనేటువంటిది ప్రధానంగా వినిపిస్తున్నటువంటి ఆరోపణ. దీని మీద కేంద్ర మంత్రి చౌహాన్ రావడం, జలశక్తి శాఖ మంత్రిగా ఉన్నారు ఆయన. ఆయన వచ్చి ఉన్నటువంటి పరిస్థితులు, విజయవాడలో ఉన్నటువంటి పరిస్థితులు చూడడం, అట్లాగే ప్రజలు ఎంత ఇబ్బందులు పడుతున్నారు, ఏ రకమైనటువంటి కష్టాల్లో ఉన్నారు అనేది చూడడం, ప్రాథమిక అంచనా కోసం ఎంత నష్టం జరిగింది ఏంటి అనే నష్టం తెలుసుకోవడం కోసం నేరుగా నరేంద్ర మోడీ ఆయన పంపించారని చెప్తున్నారు. సో నరేంద్ర మోడీ ఏపీలో జరిగినటువంటి ప్రాథమిక అంచనాలు పంపించమన్నప్పుడు ఏపీ ప్రభుత్వం కూడా దాదాపు ఆరు వేల ఆరు వందల ఆరు వేల ఎనిమిది వందల కోట్లు, అటు ఇటుగా ఏడు వేల కోట్ల నష్టం జరిగిందని, రెవెన్యూ కింద, విద్యుత్ శాఖ కింద ఇట్లా రకరకాల నష్టాలు జరిగినటువంటి అంశాన్ని కేంద్రం పంపించడం ఇదంతా జరుగుతుంది. మరోపక్క వైసీపీకి సంబంధించినటువంటి మీడియా ఈ విషయంలో chandrababu naidu యొక్క పూర్తి తప్పు ఉంది, ఆయన ఇందులో అట్టర్ ఫ్లాప్ అయ్యారు, డిజాస్టర్ అయ్యారు, ఆయన చాలా దారుణంగా ఓడిపోయారు ఈ విషయంలో, ఎవరైనా సరే ఒప్పుకోవాల్సిందే, chandrababu naidu ఈ విషయంలో ఎవరు కూడా వెనకేసుకురాకండి అంటూ తీవ్రమైనటువంటి వ్యాఖ్యలు చేయడం జరుగుతుంది. సో మనం ఒకసారి అబ్జర్వ్ చేస్తే ఎక్కడైనా సరే ఏ ఏ రకమైనటువంటి ఇష్యూ జరిగినా ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో ప్రతిదీ కూడా రాజకీయం చేయడం అనేది రాజకీయ నాయకులకు అలవాటు అయిపోయింది. ఇప్పుడు వైసీపీకి సంబంధించిన మీడియా ఒకలాగా, టీడీపీకి సంబంధించినటువంటి మీడియా ఒకలాగా ఈ అంశాన్ని తీసుకుని మాట్లాడేటువంటి ప్రయత్నం చేస్తున్నారు వీళ్ళు. ఎందుకంటే ఈ మ్యాన్ మేడ్ ఫ్లడ్స్ అనేది అంశం జనాల్లోకి బాగా వెళ్ళిపోయిందని, అందువల్ల కేంద్రం కూడా ఇదంతా chandrababu తప్పిదం అని నమ్ముతుందని, ప్రజల్లో అధికారంలోకి వచ్చిన కొన్నాళ్ళకే chandrababu విషయంలో ఊహించినటువంటి నెగిటివిటీ వచ్చేసిందని, కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో నరేంద్ర మోడీ ఇక మీదట జగన్కి రాబోతున్నటువంటి పాజిటివిటీ వైపు మొగ్గు చూపించబోతున్నారని, జగన్ వైపు ఆయన ఉండబోతున్నారని నరేంద్ర మోడీ ఈ రకమైనటువంటి వ్యాఖ్యలు చాలా స్ట్రాంగ్గా వినిపిస్తున్నాయి వైసీపీకి సంబంధించినటువంటి శ్రేణుల్లో అని చెప్పుకోవచ్చు. సో ఈ అంశం నిజంగా ఇది మ్యాన్ మేడ్ ఫ్లడ్సా లేక పొరపాటున జరిగిందా, అసలు మీరేమనుకుంటున్నారు, ప్రజలేమనుకుంటున్నారు అనేది కింద కామెంట్ చేయండి.